సీఎం చంద్రబాబుపై వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పలువురు టీడీపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో నాగార్జున యాదవ్ను కుప్పం పోలీసులు నిన్న రాత్రి అదుపులోకి తీసుకున్నారు. కాగా ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు నాగార్జున యాదవ్ను అరెస్ట్ చేయకూడదని హైకోర్టులో ఆదేశించడంతో కుప్పం పోలీసులు ఫార్టీ వన్ ఏ నోటీసులు జారీ చేశారు. అనంతరం కుప్పం సరిహద్దులోని తమిళనాడు బార్డర్లో బందోబస్తు నడుమ నాగార్జున యాదవ్ను వదిలిపెట్టారు. ఎందుకు అరెస్ట్ చేశారని నాగార్జున యాదవ్ను మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా రెండు రోజుల్లో మీడియా ముందుకు వచ్చి పూర్తి వివరాలు వెల్లడిస్తానని చెప్పి ఆయన వాహనంలో వెళ్లిపోయారు.
మీరు ఎప్పుడు వచ్చారు కుప్పానికి? నాగార్జున గారు చెప్పండి,
తర్వాత మాట్లాడతాను.
అసలు ఏం జరిగింది? ఎందువల్ల వచ్చారు మీరు? అరెస్ట్ చేశారా? మీకు నోటీస్ ఇచ్చారా?
విజయవాడ వెళ్ళిన తర్వాత వివరంగా అన్ని
ఇప్పుడు ఏమ ఇప్పుడు ఏం జరిగింది కుప్పంలో ప్రస్తుతానికి మీకు?
కుప్పంలో ఏం జరిగింది అది మాకు చెప్పండి. మీడియా ముందుకు వస్తాను
ఎప్పుడు వస్తారా? ఎప్పుడు ఎదురు చూడమంటారా తొందరగా?
తొందరలోనే వస్తాను, రెండు రోజుల్లోనే.